రాజు, అనంతపురం జిల్లా యాడికి మండలం బోయిరెడ్డిపల్లి గ్రామము. మావి ఒక నాలుగు సంవత్సరాల నుంచి తిరుగు తిరుగుతున్నాం సార్ ఎంఆర్ఓ ఆఫీసు చుట్టుకారము. సెక్షన్ ట్వంటీ టూ ఏలో వేసినారు సార్. అవి వేసినందుకు గాను మన ఎంఆర్ఓ గారు, యాడికి ఎంఆర్ఓ గారు అన్నీ ఎంక్వైరీ చేసి మొత్తం రిపోర్ట్ రాసి గుంతకల్ ఆర్డీఓ గారికి సబ్మిట్ చేసినారు సార్. ఇప్పుడు చేసి కూడా ఐదారు నెలలు అవుతుంది. ఈ ఐదారు నెలల నుంచి ఆడికి ఆర్డీఓ ఆఫీస్కు తిరగని రోజు అంటూ లేదు. ఆడికి పోతానే చేస్తామంటారు, మళ్ళీ తిరిగి ఏ విధమైన రిప్లై పెట్టడం లేదు సార్ వాళ్ళు. మాకు అరవై డెబ్బై సంవత్సరాలుగా వీళ్ళే అధికారం, వీళ్ళే అనుభవంలో ఉన్నారని చెప్పి ఎంఆర్ఓ గారు చాలా స్పష్టంగా ఊర్లో గ్రామసభ కండక్ట్ చేసి కూడా చెప్పినాడు. అయినప్పటికీ లింకులు లేవు, అవి లేవు అని చెప్పేసి కోర్టు ఆర్డర్ వచ్చినా కూడా డిలే చేస్తున్నారు సార్. అధికారులు స్పందించట్లేదు. దీనిపైన మన కలెక్టర్ గారు కూడా అర్జీ ఇచ్చే కానీ ఈరోజు గ్రీవెన్స్కి వచ్చినాము. ఇప్పటికైనా అధికారులు స్పందించి మాకు న్యాయం చేసి section twenty two A one D నుంచి తొలగించి మావి మా భూములను మాకు కల్పించవలసిందిగా కోరుతున్నాం సార్. ఇది ఇంకో ఇంకో విషయం సార్, ఇది వచ్చేసి డిక్లరెంట్ వచ్చేసి ఆర్పి రామకృష్ణారెడ్డి అని ఇచ్చినారు సార్. రెండు వేల పద్దెనిమిదిలో ఒక విఆర్ఓ చేసిన పొరపాటు వల్ల మా అందరి అనెక్జర్ ఫోర్లో పెట్టినారు. కోన రంగారెడ్డి భూమి అయితే, కమల్పాడు కోన రంగారెడ్డి భూమి అయితే రాయల చెరుకు సంబంధించిన ఆర్పి రామకృష్ణారెడ్డి వచ్చి మా భూమి ఎట్లా ఇస్తారు సార్ అని అడిగితే ఆర్డీఓ ఆఫీస్లో సమాధానం లేదు సార్. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ వంద సంవత్సరాల రికార్డు కోన రంగారెడ్డికి ఎట్లొచ్చింది, వాళ్ళ నాయనకి ఎట్లొచ్చిందని ఆ విధంగా అడుగుతున్నారు సార్. మాకు కోర్టు ఆర్డర్ కూడా ఉంది, అన్నీ మొత్తం ఉన్నా కూడా ఇప్పటికి కూడా ఎటువంటి యాక్షన్ లేదు సార్. దీనిపైన మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.